ఇండియాలో శుభ్రతకు సంబంధించి ప్రతిష్టాత్మకమైన ఫలితాలు వచ్చాయి. మీకు తెలుసా, భారతదేశంలో top10 శుభ్రత రాష్ట్రాలు ఇవే. అవి కూడా డిసెండింగ్ ఆర్డర్ లో చూస్తే 10వ స్థానంలో ఒడిశా. ప్రభుత్వ ప్రణాళికలు, మున్సిపాలిటీల సహకారంతో ఒడిశా శుభ్రతలో స్థిరమైన అభివృద్ధిని కనబరిచింది. 9వ స్థానం తమిళనాడు. చెన్నై వంటి మెట్రో నగరాల్లో అద్భుతమైన 100% వేస్ట్ మేనేజ్మెంట్ తో చోటు దక్కించుకుంది. 8వ స్థానం ఉత్తరప్రదేశ్. గత ఏడాదితో పోలిస్తే విపరీతమైన మార్పులు చేసి టాప్ స్థానం పొందింది. 7వ స్థానం పంజాబ్. ప్లాస్టిక్ నిషేధం, గ్రామీణ శుభ్రతలో తీసుకున్న చర్యల ఫలితంగా టాప్ ర్యాంక్ పొందింది. 6వ స్థానం తెలంగాణ. హైదరాబాద్ సహా అనేక పట్టణాలు స్వచ్ఛ భారత్ లో రోల్ మోడల్స్ గా నిలిచాయి. 5వ స్థానం చూసినట్లయితే మన స్టేటే ఆంధ్రప్రదేశ్. స్మార్ట్ నగరాలు, డిజిటల్ క్లీనింగ్ సిస్టమ్స్ తో మంచి మార్కులు తెచ్చుకునింది మన state. 4వ స్థానం గుజరాత్. గాంధీనగర్, అహ్మదాబాద్ లాంటి నగరాల శుభ్రత వల్లే ఈ స్థానం సాధ్యమైంది. 3వ స్థానంలో ఛత్తీస్గఢ్. ప్రజల సహకారం, ప్రభుత్వం కృషితో శుభ్రతలో 3 ర్యాంకులు ముందుకు దూసుకెళ్లింది. 2వ స్థానం మధ్యప్రదేశ్. ఇండోర్, భోపాల్ లాంటి నగరాల కారణంగా ఎప్పటికీ టాప్ 2లో ఉంటుంది ఈ రాష్ట్రం. ఇక మొదటి స్థానం మనం చూసినట్లయితే మహారాష్ట్ర. ముంబై, నాసిక్, పూణే వంటి మెట్రో నగరాల క్లీనింగ్ మిషన్ల ద్వారా దేశంలోనే నెంబర్ 1 గా నిలిచింది ఈ రాష్ట్రం. ఇవి మాత్రమే కాదు, ఈ రాష్ట్రాల విజయానికి మూల కారణం ప్రజల భాగస్వామ్యం, ప్రభుత్వ దృఢ సంకల్పం. మీ రాష్ట్రం ఈ జాబితాలో ఉందా? ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU channel ని ఫాలో అయిపోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. This is your Shalini Priya.